హాయ్ అండి, నమస్తే. నా పేరు Ambika. Welcome back to Vinni Chethi Vanta. ఈరోజు వీడియోలో చికెన్ పులుసుని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. మరి ఎక్కువ పులుసులా కాకుండా కొంచెం గ్రేవీతో కొంచెం పులుసుతో ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ చికెన్ పులుసు అనేది రైస్లోకి, చపాతీలోకి, అలాగే దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక అరకిలో చికెన్ని తీసుకుని దాన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసి కడగండి, నీసు వాసన కొంచెం తగ్గిద్ది. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలోకి గ్రేవీ కోసం ఒక మిక్సీ గిన్నెని తీసుకుని దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలని, 1 టేబుల్ స్పూన్ గసగసాలని, అలాగే ఒక స్టార్ పువ్వు, అలాగే చెక్క, 2 యాలకుల్ని, ఒక 2 లవంగాల్ని, అలాగే కొంచెం ఎండు కొబ్బరిని కూడా వేసుకుని ముందు వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ముందే నీళ్ళు పోసేస్తే అది మెత్తగా నలగదండి. ఈ విధంగా ముందు కొంచెం రుబ్బేసుకున్న తర్వాత దీనిలో తగినన్ని నీళ్ళు పోసుకుని ఈ విధంగా మెత్తటి పేస్ట్లా చేసేసుకుని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నానండి. ఒక 2.5 గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకుల్ని, కొంచెం జీలకర్రని, అలాగే ఒక స్టార్ పువ్వుని కూడా వేసుకుని ఇవి వేగిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలని, అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయలు అనేవి బాగా వేగే వరకు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. చికెన్ కూరలోకి ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా బ్రౌన్ కలర్లో వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను ఇక్కడ చిన్న టేబుల్ స్పూన్ వేసాను కాబట్టి 2 వేసానండి. మీరు తీసుకునే చికెన్ని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని 3-4 నిమిషాల పాటు ఇది పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. చికెన్ వేసేటప్పుడు అడుగున నీళ్లుంటే మొత్తం వంపేసుకుని వేసుకోండి. లేదంటే చికెన్లో ఉండే వాటర్ మనం ఇలా గిన్నెతో వేసినప్పుడు కూడా వాటర్ ఎక్కువగా ఉంటే అది ఎక్కువసేపు ఉడుకుతుందండి. కాబట్టి నీళ్ళు అసలు ఏమి లేకుండానే చికెన్ వేసేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని మరి ఒకసారి కలుపుకోండి. ఇలా ఉప్పు పసుపు వేయటం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా బాగా బయటకు వస్తుందండి. ఇలా ఒకసారి తిప్పేసుకున్న తర్వాత దీనిలోకి ఒక పెద్ద టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. టమాటాలు వేసిన తర్వాత అస్సలు కదపకుండా మూత పెట్టేస్తే టమాటాలు అనేవి చక్కగా మగ్గుతాయండి త్వరగా. ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత మరి ఒకసారి మూత తీసేసుకుని ఈ విధంగా కలిపేసుకోవాలి.
టమాటాలు అనేవి చక్కగా మగ్గుతాయండి. ఇలా చూసారు కదా, వాటర్ అనేవి చికెన్లో నుంచి బయటకు వచ్చేస్తాయి. ఈ టైంలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు గసగసాల పేస్ట్ని వేసుకోండి. తర్వాత కూరకి తగిన కారాన్ని కూడా వేసేసుకుని మరి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం చికెన్కి పట్టే వరకు ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు సరిపోయింది లేనిది చూసి ఒకవేళ సరిపోకపోతే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని 2 నిమిషాల పాటు ఫ్లేమ్ని హైలో పెట్టి ఉడికించేసుకోండి. ఇలా చూసారు కదా, ఒక 2 నిమిషాలు అయితే చక్కగా ఉడుకుతుందండి. తర్వాత మనకి కొంచెం పులుసుగా కావాలి కాబట్టి దీనిలో తగినన్ని నీళ్ళు పోసుకోండి. అంటే ఒక చిన్న టీ గ్లాస్ వరకు నీళ్ళు పోసుకున్నానండి నేనైతే. ఇలా ఒక చిన్న టీ గ్లాస్ వరకు నీళ్ళు పోసేసుకుని తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఫ్లేమ్ని హైలో పెట్టి ఉడికించేసుకోవాలి. ఒక 2 విజిల్స్ అయితే చికెన్ చక్కగా ఉడుకుతుందండి. మనం ఒక 2 నిమిషాల పాటు ముందు ఉడికించాము. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూస్తే చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఉడికిపోయింది చికెన్ అయితే. అంతేనండి, చికెన్ పులుసు కొంచెం గ్రేవీతో రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. దోశల్లోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.